చాతో పేర్లు, దీనికి అర్థాలు లేవు. చక్ర, చక్రముఖి, చక్రి, చకోరి, చతుర, చతురిమ, చతుర్వేది, చపల, చరణ్, చరణి, చరిత, చరితార్థ, చరిష్మా, చాణక్య, చాతుర్య, చామంతి, చాముండి, ఛాయ, చాముండేశ్వరి, ఛాయాదేవి, చారుమతి, చారుహాస, చారులత, చారుశీల, చారుచిత్ర, చారువాక, చారుకేశి, చారుహాసిని, చారుప్రభ, చారునేత్ర, చారువాణి, చిత్ర, చిత్రనేత్ర, చిత్రమేఖల, చిత్రకళ, చిత్రవీణ, చిత్రభాను, చిత్రలోచన, చిత్రాంగి, చిత్రనేత్ర, చిత్రమేఖల, చిత్రాన్ని, చిత్రంగత, చిత్రిక, చిత్రలేఖ, చిత్రాంగని, చిత్కళ, చిద్రూపి. చిన్మయి, చేతన, చామంతి, చైత్ర, చైతన్య, చైతన్యలక్ష్మి, చైతన్య కుమారి, చైత్ర, చైత్న, చైతన్య జ్యోతి, చంచల, చంచలాక్షి, చందన, చండి, చండిక, చండీప్రియ, చంప, చంపక, చంపకమాల, చంద్ర, చంద్రకళ, చంద్రకాంతి. చంద్రసేన, చంద్రకీర్తి, చంద్రజ, చంద్రలేఖ, చంద్రజ్యోతి, చంద్రప్రభ, చంద్రమతి, చంద్రమాల, చంద్రవల్లి, చంద్రహాస, చంద్రమణి, చంద్రరేఖ, చంద్రవదన, చంద్రశీల, చంద్రహాసిని, చంద్రభాగి, చంద్రిక, చంద్రాలస, చంద్రాణి, చంద్రావతి, చంద్రాసన, చంద్రానిక, చక్రవాక, చింతామణి.